Red టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిరుద్యోగులంతా కూడా Revanth Reddy గారికి వ్యతిరేకంగా ర్యాలీ తీస్తున్నారు, ధర్నాలు చేయబోతున్నారు అని వార్తలు కూడా వస్తున్నాయి. అలాగే అశోక్ సార్ అనే వ్యక్తిని కూడా అరెస్ట్ చేయించారు అని అంటున్నారు కదా సార్, అసలు ఎవరి అశోక్ సార్? అతను ఇప్పుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు అని అంటున్నారు, ఎందుకు చేస్తున్నారు? అసలు ఈ నిరుద్యోగుల ప్రాబ్లం ఏంటి? అలాగే దీని వెనుక KCR గారు ఉన్నారని కూడా అంటున్నారు, ఆయన ఇవన్నీ కూడా చేయిస్తున్నారా సార్? మరి
యా, ఈ అశోక్ సార్ అని ఆయన Ashoka Academy అని ఆయన కోచింగ్ సెంటర్ అవి పెట్టారు.
ఓకే.
సో ఆయన ముందు నుంచి కూడా నిరుద్యోగుల తరపున అనేక ఉద్యమాలు చేశాడు. గతంలో బీఆర్ఎస్ క్యాంటీగా కూడా ఆయన పోరాడారు. ఆ క్రమంలో ఆయన అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపించారు. సో అందువల్ల నిరుద్యోగుల్లో ఆయన కొంత ఇమేజ్ ఉంది, నిరుద్యోగుల కోసం పోరాడతాడని. రెండోది, తన స్టూడెంట్సే వేలాది మంది ఉంటారు కాబట్టి వాళ్ళంతా మళ్ళీ నిరుద్యోగులు అవుతారుగా, వాళ్ళ సపోర్ట్ కూడా ఆయనకు ఉంది. గతంలో ఆయన అనేక ఉద్యమాలు చేశాడు. ఆయన ఏమి బీఆర్ఎస్ మనిషి కాదు, KCR చెప్తే చేసే వ్యక్తి కూడా కాదు ఆయన. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన ఏంటంటే గత ప్ర ఏ ప్రభుత్వం అయినా నిరుద్యోగుల తరపున పోరాడు మనిషిగా గుర్తింపు ఉంది. సో మామూలుగా కే ఒకప్పుడు Revanth Reddy కూడా నిరుద్యోగుల తరపున గట్టిగా పోరాటాలు చేసిన వ్యక్తి. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చి మూడు నెలలు అయినా కూడా Revanth Reddy తీసుకునే కొన్ని చర్యల వల్ల నిరుద్యోగుల్లో అసంతృప్తి పెరిగింది, కోపం పెరుగుతుంది. ఎందుకంటే సంవత్సరం లోపలే రెండున్నర లక్ష ఉద్యోగాలు ఇస్తానని Revanth Reddy హామీ ఇచ్చాడు. కానీ ఆ వైపుగా సంవత్సరం అంటే నీకు ఇస్తూ పోతే కదా సంవత్సరానికి అయ్యేది. సో ఇవేమీ చేయట్లేదు అనేది Revanth Reddy మీద అసంతృప్తి అయితే పెరిగింది. ఈ క్రమంలో ఇప్పుడు ప్రధాన ఇష్యూ ఏంటంటే గురుకులానికి సంబంధించిన జాబ్స్ ఇష్యూ. అది దాదాపు తొమ్మిది వేల ఉద్యోగాలు ఇవ్వాలి, అందులో ఐదు వేలే ఇస్తున్నారు, నాలుగు వేల నలభై ఆరు ఉద్యోగాలు రద్దు అయినాయని. అది కాకుండా అది ఆకార ఆది క్రమంలో అవరోహణ క్రమంలో ఇవ్వాలి, అంటే ముందు ప్రిన్సిపాలు తర్వాత ఇది అట్లా ఇవ్వాలన్నమాట. అట్లా ఇవ్వట్లేదు, ర్యాండమ్గా ఎట్లా అంటే అట్లా ఇస్తున్నారు, దానివల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి అనేది ప్రధానమైన ఆరోపణ. అందుకని ఈ గురుకుల ఎగ్జామ్ దాదాపు రెండు లక్షల మంది రాశారు. ఈ రెండు లక్షల మంది కూడా ఆశావహులు కదా, నాలుగు వేలల్లో మనం కూడా ఉండొచ్చేమని అందరూ వస్తారు కదా. ఓన్లీ ఐదు వేలే ఇస్తున్నారు, ఈ నాలుగు వేలు ఇవ్వట్లేదు, పైగా ఈ ఆరోహణ క్రమంలో ఇవ్వకుండా ర్యాండమ్గా ఇస్తున్నారు అన్న కారణంతో నిరుద్యోగులంతా ర్యాలీ అవుతున్నారు. ఇది మెయిన్ డిమాండ్. ఇది కాకుండా ఫా G O number forty six G O number forty సిక్స్లో గతంలో నుంచి కూడా ఉద్యమాలు చేస్తున్నారు. ఇదేంటంటే Telangana special police recruitment. So ఈ రిక్రూట్మెంట్లో జీవో నెంబర్ ఫార్టీ ఫోర్ వల్ల ఏమవుతుందంటే కంటిజియస్ డిస్ట్రిక్ట్ క్యాడర్ అని ఒకటి పెట్టారు.
దానివల్ల కట్ ఆఫ్ మార్క్స్ పెట్టారు. దీనివల్ల సిటీస్లో ఉన్న వాళ్ళకే మేలు జరుగుతుంది, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి నష్టం జరుగుతుంది అనేది ఈ ఎగ్జామ్కి అటెండ్ అయిన పోలీస్ అభ్యర్థుల బాధ. అందుకని ఫార్టీ సిక్స్ని రద్దు చేయాలి, ఈ గురుకుల పోస్టుల్ని ఇంకో నాలుగు వేలను కూడా ఫిలప్ చేయాలి. మేము ఎక్స్ట్రా అడగట్లేదు పోస్టులు, ఆల్రెడీ అనౌన్స్ చేసిన తొమ్మిది వేలను పో ఐదు వేలు మాత్రం చేస్తున్నారు, ఈ నాలుగు వేలు కూడా చేయమని అడుగుతున్నాం. ప్లస్ అవరోహణ క్రమంలో ఫిలప్ చేయమంటున్నాం అనేది నిరుద్యోగులు చాలామంది మాట్లాడారు. వీళ్ళ తరపున అశోక్ సారు నిన్న మన అక్కడ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్లో ధర్నా చేయడానికి, తర్వాత నిరాహార దీక్ష చేయడానికి అనుమతి అడిగారు. అనుమతి అడిగితే పోలీసులు కానీ ప్రభుత్వం కానీ అతనికి అనుమతి ఇవ్వలేదు. Revanth Reddy ఏం చెప్పాడు, ధర్నా చౌక్ దగ్గర మీరు కూడా వెళ్ళి చేసుకోండి, ఓపెన్గా ఉందని అసెంబ్లీలో కూడా అనౌన్స్ చేశాడు. కానీ ఇవ్వకుండా గతంలో టీఆర్ఎస్ ఏ కారణాలు చెప్పిందో అదే కారణాలని పోలీసులు ఈయనకి చెప్పారు. ఆ కారణాలు ఏంటి, పక్కన ఉన్న వాళ్ళంతా కంప్లైంట్ ఇచ్చారంట చుట్టుపక్కల వాళ్ళు. చుట్టుపక్కల వాళ్ళు ఖచ్చితంగా అదేమీ పక్కనే ఏమీ లేవు బిల్డింగ్స్, అటుపక్క దూరంగానే ఉన్నాయి. రెండో సండే ఆయన ధర్నా చేస్తాననింది కాబట్టి ఏ ఒకవేళ ఏమన్నా ఉంటే ఈ కండిషన్ ఇంతమంది రావాలి, ఈ టైంలోనే చేయాలి, అలాంటి కండిషన్లు పెట్టినా అర్థం చేసుకోవచ్చు. చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది, మైకులు వాడకూడదు, అలాంటివి చేయొచ్చు. అవి చేయకుండా కంప్లీట్గా నిరాకరించడం అనేది బీఆర్ఎస్కు రేవంత్ రెడ్డికి తేడా ఏందనేది వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. దాంతో ఇతను ఏం చేశాడంటే తన ఇన్స్టిట్యూట్ దగ్గరే నిరాహార దీక్ష మొదలుపెట్టాడు. దాంతో ఇతను అరెస్ట్ చేసి తీసుకెళ్ళి ఎక్కడో దూరంగా ఉన్న మహేశ్వరం పోలీస్ స్టేషన్లో పెట్టి అక్కడ పెట్టేసరికి నిరుద్యోగుల్లో పెద్ద ఎత్తున నిరసన వచ్చింది. వాళ్ళందరూ కూడా ఇన్స్టిట్యూట్ దగ్గర గుమికూడి ఇది చేశారు. దాంతో అతన్ని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి వదిలేశారు. సో ఇప్పుడు ఆయన ఇంట్లోనే నిరాహార దీక్ష మొదలుపెట్టాడు. ఆయన ప్రధాన డిమాండ్లు ఇందాక చెప్పిన రెండు, గురుకుల ఉద్యోగుల్ని చేయాలి, ప్లస్ జీవో ఫార్టీ సిక్స్ని రద్దు చేయాలి, దాంతోపాటు గ్రూప్ వన్లో ఏడు వందల యాభై పోస్టులు పెంచాలి, గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు పెంచాలి, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు పెంచాలి, డిఎస్సి పోస్టులు పెంచాలి. సో నేను చాలాసార్లు చెప్పాను, మనకు ప్రాబ్లం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, ఇచ్చే పరిస్థితి గవర్నమెంట్స్ ఏ ఏ రాష్ట్ర గవర్నమెంట్ కూడా లేదు. ఎందుకంటే మెజారిటీ బడ్జెట్లో మేజర్ పోర్షను జీతాలకు సరిపోతుంది. అందుకని అన్ని గవర్నమెంట్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగాలను కట్ చేసేసాయి. ఈ విషయంలో బీజేపీని మెచ్చుకోవాలి. ఎందుకంటే ఓపెన్గా బీజేపీ ఇక్కడ కాదు, స్టేట్లో కాదు, సెంట్రల్లో బీజేపీ ఓపెన్గా మాట్లాడుతుంది, ప్రభుత్వ ఉద్యోగాలు మేము అన్నీయలేము, మీకు స్కిల్ ట్రైనింగ్లు ఇచ్చి మిమ్మల్ని ప్రైవేటు దాంట్లో మంచి వాటిలో పెడతామని చెప్తున్నారు. ఆ మధ్య కూడా ఇదే విషయాన్ని మీరు లక్ష ఉద్యోగాలు ఇస్తారన్నారు సంవత్సరానికి అని అమిత్ షాని అడిగితే అమిత్ షా ఏమన్నాడంటే, మేము ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం కానీ ప్రైవేట్ గవర్నమెంట్లో అనలేదు, మేము ఈ పదేళ్లలో పది లక్షల కోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించాము, దానన్నీ ఎవరు చేశారు, రోబోలు ఏమైనా చేశారా, మనుషులు చేశారా, సో అవన్నీ ఉద్యోగాలు కదా అని ఆయన అంటున్నాడు. అందులో వాస్తవం ఉంది. అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితిలో ఏ గవర్నమెంట్ లేదనేది వాస్తవం. ఆ వాస్తవాన్ని చెప్పి నిరుద్యోగుల్ని ఎడ్యుకేట్ చేయాల్సింది పోయి ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు Revanth Reddy లాంటి వాళ్ళు ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచడం కోసం విపరీతంగా ధర్నాలు, రాస్తారోకోలు చేయించడం, తాము వచ్చినాక ఏదో చేసేస్తామని హామీలు ఇచ్చేయడం, ఆ హామీలను నెరవేర్చలేకపోవడం, ఇది major problem, crux of the problem ఇది. అందువల్ల ఓపెన్గా నిరుద్యోగులకు చెప్పి, అరే బాబు ప్రభుత్వంలో మేము ఎక్కువ ఉద్యోగాలు వేయలేము కాబట్టి మీకు స్కిల్ ట్రైనింగ్లు ఇస్తాము, దానికని ఇన్స్టిట్యూట్లు పెడుతున్నాము, మీకు దేశంలో ఎక్కడైనా మీరు పోయి పనిచేసుకోవచ్చు, అనేక ప్రైవేటు సంస్థలు పెద్ద ఎత్తున ఇంకా వస్తాయి, అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందుతాయి, ఆ రంగాల్లో మీకు ఆయా రంగాల్లో స్కిల్ వస్తే మీరు జాబ్స్ ఉన్నాయి అనేది చెప్పాల్సింది పోయి నిరుద్యోగుల్ని తమ అవసరాల కోసం రెచ్చగొట్టి వాళ్ళని వాళ్ళకు ఒక హోప్ క్రియేట్ చేసి ఇప్పుడు ఆ హోప్ని ఫిలప్ చేయలేని పరి ఫుల్ఫిల్ చేయలేని పరిస్థితుల్లో నిరుద్యోగులు తిరుగుబడతారు. అలాగే ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిన నిరుద్యోగులు తిరుగుబడడం, అశోక్ సార్ది ఒక ఇన్స్ చిన్న ఇన్సిడెంట్, అది ఇంకా పెరుగుతుంది. ఆల్రెడీ KCR కూడా ఈ విషయాన్ని, అంటే గతంలో తనకు వ్యతిరేకంగా Revanth Reddy ఉపయోగించుకుంటే ఈ ఇష్యూని తను ఉపయోగించుకోవాలని తను కూడా ప్లాన్ చేసి తను కూడా విద్యార్థుల్ని కొంత ఆర్గనైజ్ చేసి నిరుద్యోగుల్ని పంపిస్తున్నాడు అని చెప్తున్నారు. ఖచ్చితంగా చేస్తారు, ఎందుకంటే నీవు నేర్పిన విద్య నీరజాక్షలాగా Revanth Reddy అదే పని చేశాడు, ఇప్పుడు KCR ఎందుకు చేయడు అదే పని చేస్తారు. కాబట్టి ఏంటంటే దీని నుంచి రాజకీయ పార్టీలు నేర్చుకోవాలని గుణపాఠం ఏమంటే అలివి కాని హామీలు ఇవ్వకూడదు. అక్కడ కూడా మనం చూసాం ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్ని జగన్ అనౌన్స్ చేశాడు, బాబు వస్తే జాబ్ గ్యారంటీ అని బాబు అనౌన్స్ చేశాడు, బాబు వస్తే జాబ్ రాలేదని వీళ్ళు మళ్ళీ దాన్ని విమర్శిస్తే మేము వచ్చి జాబ్ క్యాలెండర్ అన్నారు, అది కూడా జగన్ చేయలేదు కదా. సో బాబు వచ్చినా ఇంకొక బాబు వచ్చినా ఏ బాబు వచ్చినా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి. చంద్రబాబే ఇది ముందుగానే గ్రహించి ఆయన కాంట్రాక్ట్ ఉద్యోగులను తీసుకోవడం అనేది ఎప్పుడో మొదలు పెట్టేశాడు చంద్రబాబు. సో కానీ ఎలక్షన్కి వచ్చేసరికి అదే చంద్రబాబు అయినా, అదే Revanth Reddy అయినా, అదే KCR అయినా, అదే జగన్ అయినా ఎవరు కూడా వీళ్ళకి నిజాలు చెప్పరు. ఇది ప్రాబ్లం అవుతుంది. దీనివల్ల ఇప్పుడు కొత్తగా నిరుద్యోగులు జగన్ మన రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసే అది స్టార్ట్ అయింది, ఇది పెరుగుతుంది ఇప్పుడు. సో దీనివల్ల రేవంత్ రెడ్డికి ఇమీడియట్ నష్టం వచ్చి లోక్సభ ఎన్నికల్లో నిరుద్యోగులు యుద్ధం ఇబ్బంది పెడతారు ఖచ్చితంగా. రేపొద్దున ఎవరో ఒకరు కంటెస్ట్ చేసిన ఆశ్చర్యం లేదు. ఆల్రెడీ పల్లవి ప్రశాంత్ కూడా రంగంలోకి దిగుతాను నిరుద్యోగుల తరపున అంటున్నాడు. సో అలాగే మళ్ళీ రేవంత్ రెడ్డి క్యాంటీన్ కూడా KCR వాళ్ళు కూడా ఎవరినో ఒకరిని దింపుతారు నిరుద్యోగుల సమస్యని. ఎందుకంటే ఇష్యూ అనేది ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది. అంటే నువ్వు ఒక దాని ఏదో అంటారు, నువ్వు ఒక భూతాన్ని పెంచితే ఆ భూతం నీ దగ్గరికి కూడా వస్తుంది, దానికి ఫుడ్ పడకపోతే. అలాగా Revanth Reddy గతంలో పెంచిన నిరుద్యోగ భూతాన్ని ఇప్పుడు Revanth Reddy ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన లక్ష లక్ష ఉద్యోగాలు ఎక్కడిస్తారు అసలు? ఏమన్నా అర్థం ఉందా అసలు? ఎక్కడున్నాయి లక్ష ఉద్యోగాలు? సో అందుకనే జగన్ కూడా ఉద్యోగాలు లేకుండా వాలంటీర్ వ్యవస్థను క్రియేట్ చేసి నేను ఇన్ని ఇచ్చానని చెప్పుకుంటున్నాడు. ఇక్కడ కూడా Revanth Reddy అదే మార్గమే, ఆల్రెడీ వాలంటీర్ వ్యవస్థని చేయాలనే పద్ధతిలో Revanth Reddy ఉన్నాడు.
ఓకే.
నాకు తెలిసి అంతకంటే ఎవడేం చేయలేడు.